అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో శివునికి అత్యంత ప్రీతికరమైన నారికేల దీపం ఏ విధంగా పెట్టాలి, అదేవిధంగా దీపం పెట్టాక ఆ కొబ్బరి చిప్పను ఏం చేయాలి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇలా కొబ్బరికాయను తీసుకొని రెండు భాగాలుగా చేసుకోవాలి. అయితే కొంతమంది కన్నం ఉన్న చిప్పను పెట్టొద్దు అంటారు. అయితే పై చిప్పని ఈ విధంగా మనము గంధము మరియు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఈ దీపాన్ని మనం పీఠం ఏర్పాటు చేసుకొని కానీ లేకపోతే పూజ గదిలో కానీ ఎక్కడైనా మన వీలుని బట్టి మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనము గంధము కుంకుమలతో చిప్పను అలంకరించుకొని నేను ఈ విధంగా పీఠం ఏర్పాటు చేసుకున్నాను. మూడు గుప్పెళ్ళ బియ్యం పోసుకొని శివుని ఫోటో పెట్టుకోవాలి. అయితే నాకు సపరేట్గా లేదు, ఈ విధంగా సత్యనారాయణ స్వామి కలిసి ఉంది కాబట్టి ఇదే పెడుతున్నాను. మీ దగ్గర సపరేట్గా ఉంటే మీరు అలాగే పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత పసుపు కుంకుమ పూలు అక్షింతలతో అలంకరించుకోవాలి. ఒకవేళ మీ దగ్గర శివలింగం ఉంటే పెట్టుకోండి. అలాగే శివునికి ప్రీతికరమైన పువ్వులు కూడా ఉంటే పెట్టుకొని ఈ విధంగా ఒక ఇత్తడి ప్లేటుని అయితే తీసుకొని దానికి గంధం కుంకుమతో అలంకరించుకొని దానికి దాంట్లో బియ్యం అనేది పోసుకొని ఈ విధంగా ఒక తమలపాకు వేసు ఈ కొబ్బరి చిప్పనైతే పెట్టుకోవాలి. అయితే దీంట్లో నువ్వుల నూనె వేసి మూడు వైపులా మూడు ఒత్తులు వచ్చేటట్టు వేసుకోవాలి. లేకపోతే మన దగ్గర
బిల్వం వత్తి ఉన్న వేసుకోవచ్చు.
ఇంకా మనం పిండి దీపాలు కూడా వీలైతే చేసుకొని పెట్టుకోవాలి. ఈ పిండి దీపాలు పగలకుండా ఏ విధంగా వస్తాయనేది వీడియో కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్తీక మాసం స్పెషల్ దాంట్లో చూడండి. అదేవిధంగా ముందుగా అయితే పసుపు గణపతిని పెట్టుకొని గణపతికి మనం పూజ చేసుకోవాలి. అలాగే కొబ్బరి చుట్టూ కూడా మనం పూలతో అలంకరించుకోవాలి. శివునికి ప్రీతికరమైన ఇలా పారిజాతం పువ్వులు కూడా ఉంటే పెట్టుకోండి. నా దగ్గర ఉన్నాయి కాబట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు దీపాలు వెలిగించుకోవాలి. అయితే మనం ఈ కొబ్బరి దీపం వెలిగించి ఈ శ్లోకం చదవాలి. దారిద్ర దుఃఖ దహనాయ నమ శివాయ అని చదవాలి. ఇది చదవటం రాని వారు ఓం నమ శివాయ అని కూడా చదువుకోవచ్చు. మిగతా కొబ్బరి చిప్పను మనం నైవేద్యం చేసి లేదా ఈ విధంగా బెల్లం పెట్టి అయినా పెట్టవచ్చు. నేను ఉసిరి దీపాలు చివరకు వెలిగించాను, ఎందుకంటే అవి తొందరగా కొండెక్కుతాయి కాబట్టి. ఈ విధంగా మనం అష్టోత్తరాలు, అదేవిధంగా బిల్వాష్టకం, ఇలా శివునికి సంబంధించిన అన్ని చదువుకోవాలి. శివునికి ప్రీతికరమైన పారిజాత పుష్పాలు, శంకు పుష్పాలు, తెల్ల జిల్లేడు పూలు ఉంటే కూడా పెట్టుకోవచ్చు. అదేవిధంగా శివునికి సంబంధించిన ఈ పూజ మనం కార్తీక సోమవారాలు, ద్వాదశి, ఏకాదశి, మాస శివరాత్రి, శివరాత్రి, కేదార గౌరీ వ్రతం ఈ విధంగా ఏ రోజునైనా కూడా వెలిగించుకోవచ్చు. అదేవిధంగా ఈ విధంగా ధూపదీప నైవేద్యాలు సమర్పించి కర్పూర నీరాజనం సమర్పించాలి. మన సంకల్పం చెప్పుకోవాలి. అదేవిధంగా మనం ఏమైతే ఆర్థిక సమస్యలు, అదేవిధంగా ఆరోగ్య సమస్యలు ఏమున్నా కూడా ఈ దీపం పెట్టడం వల్ల తీరిపోతాయి. ఈ దీపాన్ని ఉదయం కానీ సాయంత్రం కానీ వెలిగించవచ్చు. సాయంత్రం వెలిగిస్తే చాలా మంచిది. వీలు కాని వాళ్ళు ఉదయం కూడా వెలిగించవచ్చు. ఈ దీపం కొండెక్కాక మనం ప్లేట్లో బియ్యం, అలాగే పీట మీద బియ్యం పరమాన్నంగా ఒక రోజు వండుకోవాలి. పిండి దీపాలు ఆవుకు కానీ లేకపోతే నీటిలో కానీ కలపవచ్చు. అదేవిధంగా ఉసిరి దీపాలు మనం తినగలిగితే తినవచ్చు, లేకపోతే జల్దీలో కలపవచ్చు. అదేవిధంగా ఈ కొబ్బరి చిప్పను కూడా నీ పారే నీటిలో కానీ ఏదైనా చెట్టు మొదట్లో కానీ వేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.